ఝాన్సీ కి రాణి ఓడ యొక్క గ్రిప్పింగ్ కథకు స్వాగతం. కీర్తి కోసం నిర్మించబడిన ఓడ విపత్తులో పడింది. ఝాన్సీ కి రాణి 75,000 DWT Panamax bulk carrier 1975లో స్కాట్లాండ్లోని లిత్గోస్ యార్డ్లో పూర్తయింది. షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చే నిర్వహించబడుతోంది. ఇది ఇనుప ఖనిజం మరియు బొగ్గును ప్రపంచమంతటా రవాణా చేయడానికి రూపొందించబడింది. ఇనుప ఖనిజాన్ని దించుకుని తర్వాత దక్షిణ కొరియాలోని పూసాన్ నుండి ఓడ తన ప్రయాణాన్ని ప్రారంభించింది. తర్వాత జపాన్కు బొగ్గును లోడ్ చేయడానికి ఆస్ట్రేలియాలోని న్యూ క్యాసిల్కి వెళ్ళింది. కానీ ఓడ పరిస్థితి ఏమాత్రం బాగోలేదు. సమస్యలతో సతమతమైంది. విరిగిపోయిన ఫైర్ పంపులు, బిగుసుకుపోయిన లైఫ్ బోట్ లాంచ్ చేసే డెవిట్ రోలర్లు మరియు విఫలమైన ఎమర్జెన్సీ ఫైర్ పంప్ అది తేలియాడే ప్రమాదంగా మారాయి. ఈ సమస్యలు ఉన్నప్పటికీ మరమ్మతులు త్వరితగతిన నిర్వహించబడ్డాయి. దానిని సముద్రానికి వెళ్లేలా చేయడానికి కేవలం DOT surveyor seaworthy certificate నిరాకరించారు. ఇంజనీర్లు అత్యవసర ఫైర్ పంపును పనిచేసే స్థితిలో తీసుకురావడానికి తీవ్రంగా శ్రమించారు. లోపభూయిష్ట ఇంధన ఇంజెక్టర్ వంటి అరిగిపోయిన భాగాలను మార్చి రిపేర్ చేయబడింది. కానీ ఓడ యొక్క సమస్యలు ఎవరూ ఊహించిన దానికంటే లోతుగా ఉన్నాయి. ఓడ బయలుదేరింది, కానీ దాని ప్రయాణం సాఫీగా లేదు. సాయంత్రం 5:30 గంటలకు కోరల్ సీ ఐలాండ్లోని ఫ్రెడ్రిక్ రీఫ్ గుండా వెళుతూ ఉండగా విపత్తు సంభవించింది. ఫ్రెడ్రిక్ రీఫ్ క్వీన్స్లాండ్లోని గ్లాడ్స్టోన్ నుండి 220 నాటికల్ మైళ్ళ దూరంలో ఓడ రీఫ్ మీదకు వెళ్ళిపోయింది. షిప్పు ముందర భాగం బాగా దెబ్బతింది. ఈ ఢీకొనడం వల్ల ఫార్వర్డ్ కొలిజన్ బల్కెట్ విచ్ఛిన్నమైంది. ఇంజిన్ గదిని వరదలు ముంచెత్తాయి మరి దాని విధిని మూసేసింది. ఈ భయంకర పరిస్థితికి ఇంజనీర్లు మరియు సిబ్బంది సిద్ధంగా లేరు. పగిలిన బల్క్ హెడ్ వలన లోపభూయిష్ట మ్యాన్హోల్ రబ్బర్ గ్యాస్కెట్లు, వెంటిలేషన్ డక్ట్ ద్వారా ఓడలోకి నీరు ప్రవహించింది. నీటి లీకేజీని నియంత్రించేందుకు అవిశ్రాంతంగా పోరాడారు. సమీపంలోని ఓడలు మరియు గ్లాడ్స్టోన్ అథారిటీ గాయపడిన ఓడ భద్రతపై నిశితంగా నిఘా ఉంచింది. గందరగోళం మధ్య కెప్టెన్ ఒత్తిడితో SOS పంపాడు. సాల్వేజ్ బృందాలు జోక్యం చేసుకోవడానికి ప్రయోజనం పొందాయి. సాల్వేజ్ డైవర్లు ఒక వారం పాటు అవిశ్రాంతంగా పనిచేశారు. ఓడ యొక్క హల్ నష్టాన్ని అంచనా వేసి ఓడను జాగ్రత్తగా రీఫ్లోట్ చేశారు. టెంపరీగా నీటి ప్రవాహాన్ని అడ్డుకున్నారు. మరమ్మతుల కోసం ఝాన్సీకి రాణిని సింగపూర్ తరలించాలని నిర్ణయించారు. దాని చుక్కాని అంటే రడ్డర్ మరియు ప్రొపెల్లర్ను లాక్ చేయబడి ఓడను సింగపూర్కు టో చేసుకుని, అంటే బలమైన స్టీల్ వైర్తో కట్టి లాగి తీసుకువెళ్లారు. సింగపూరు చేరుకుంది, కానీ దాని కష్టాలు తీరలేదు. మిగిలిన కార్గో సింగపూర్లో అన్లోడ్ చేయబడింది. కానీ స్టీల్ హల్ మరమ్మతుకు ఖరీదైనది అవటం వలన యజమానులు స్క్రాప్కు అమ్మేశారు.
తైవాన్లో ఓడను స్క్రాప్ చేయాలని నిర్ణయించుకున్నారు. తైవాన్కు వెళ్లే మార్గంలో విపత్తు మళ్లీ సంభవించింది. దక్షిణ చైనా సముద్రంలో భయంకరమైన వాతావరణంలో చిక్కుకుంది. ఝాన్సీకి రాణి మునిగిపోయింది. దాని విషాద ప్రయాణాన్ని ముగించింది. Indian Mercentilemarinedepartment చేసిన విచారణలో దిగ్భ్రాంతికరమైన లోపాలు బయటపడ్డాయి. నావిగేషన్ తప్పుడు లెక్కలు, జైరో కాంపాస్ ఎర్రరు మరియు రాడార్ను ఉపయోగించకపోవడం మూలంగా ఓడ యొక్క విధిని మూసేశాయి. నావికా సిబ్బంది రీఫ్లోని స్థిరమైన లైట్ హౌస్ను కదిలే నౌకగా తప్పుగా భావించారు. ఈ క్లిష్టమైన లోపం ఓడను నేరుగా ప్రమాదంలోకి నెట్టింది. పరిశోధన నిర్వహణ నిర్లక్ష్యాన్ని కూడా హైలైట్ చేసింది. లోపభూయిష్ట మ్యాన్హోల్ రబ్బరు గ్యాస్కెట్లు, అరిగిపోయిన భాగాలు మరియు సముద్రంలోకి వెళ్లలేని పరిస్థితులు అన్ని విషాదానికి దోహదపడ్డాయి. ఝాన్సీకి రాణి ఒక హెచ్చరిక కథగా మారింది. మానవ తప్పిదాలు, సాంకేతిక వైఫల్యాలు మరియు కఠినమైన వాతావరణం కారణంగా మునిగిపోయింది ఓడ. ఈ విపత్తు కఠినమైన నిర్వహణ, ఖచ్చితమైన నావిగేషన్ మరియు ఆధునిక భద్రతా పరికరాల ఉపయోగం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఈ విషాదం నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? నిపుణులు భద్రతా ప్రోటోకాల్స్ మరియు క్రియాశీల నిర్వహణకు కట్టుబడి ఉండవలసిన అవసరాన్ని నొక్కి చెప్పారు. ఝాన్సీ కి రాణి కథ సముద్రంలో నిర్లక్ష్యం యొక్క ప్రమాదాలను పూర్తిగా గుర్తు చేస్తుంది. ఇది కష్టపడి నేర్చుకున్న పాఠాల కథ, కానీ మర్చిపోలేదు. ఈ సముద్ర విపత్తును గురించి మీరు ఏమనుకుంటున్నారు? దిగువ కామెంట్లో మీ ఆలోచనలు పంచుకోండి. ఈ ప్రయాణంలో మాతో చేరినందుకు ధన్యవాదాలు. సముద్రం నుండి మరిన్ని అద్భుతమైన కథల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.